హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి bagara rice. మనం ఎప్పుడు bagara rice చేసినా అస్సలు సెట్ అవ్వదు కదా, ఒక్కసారి ఇలా ట్రై చేయండి. వెజ్, నాన్ వెజ్ ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందుగా ప్రాసెస్ చూసేయండి. ముందుగా కుక్కర్లోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. రెండు స్పూన్లంత ఆయిల్, రెండు స్పూన్లంత నెయ్యిని యాడ్ చేసుకోవాలి. మీరు అచ్చం ఆయిల్తో అయినా చేసుకోవచ్చు, అచ్చం నెయ్యితో అయినా చేసేసుకోవచ్చు. నెయ్యి మెల్ట్ అయ్యాక ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు షాజీరా యాడ్ చేసుకొని, వీడియోలో చూస్తున్నారు కదా, నేను ఇక్కడ యూస్ చేసిన ఈ హోల్ గరం మసాలా అన్నీ యాడ్ చేసుకోవాలి. నేను చేసే క్వాంటిటీ వచ్చేసి ఒక గ్లాస్ రైస్ మాత్రమే. ఇందులోకి రెండు పచ్చిమిర్చిలని సన్నగా కట్ చేసి యాడ్ చేసుకొని, ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకున్నాక రంగు మారేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక మనం అరగంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకుని కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ అంత సాల్ట్ యాడ్ చేసుకొని సగం నిమ్మకాయ నుంచి తీసిన రసం యాడ్ చేసుకొని ఒకసారి ఈ రైస్ అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం ఒక గ్లాస్ రైస్కి ఒకటి పావు గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. మనకి ఆల్రెడీ నానాయి కాబట్టి ఒకటి పావు గ్లాస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ యాడ్ చేసుకున్నాక ఒక్కసారి కలుపుకొని మూత పెట్టి వన్ విజిల్ హై ఫ్లేమ్లో వచ్చి ఒక త్రీ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. లేదంటే త్రీ విజిల్స్ వెంట వెంటనే వచ్చినా సరిపోతుంది. త్రీ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇచ్చాక కుక్కర్ మూత తీసుకొని ఒక్కసారి చూడండి, రైస్ ఎంత చక్కగా కుక్ అయ్యిందో, మనకి పొడి పొడిగా వచ్చింది. ఈ ప్రాసెస్లో కుక్ చేశారు అంటే వెజ్, నాన్ వెజ్ ఏ కర్రీలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ లేదంటే ఏదైనా స్పెషల్ డేస్లో కానీ ఇలా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.